దమ్మా నైన్తారా. అరే నిన్నేగా చెప్పింది నీకు.
తిను తిను. ఆ?
బుట్టి
వాళ్ళు వాళ్ళకి కోపాలు.
దమ్మా ఇట్రా.
అరే బయటదే మమ్మీ.
వాళ్ళకి పెట్టి ఇట్రా
దా ఇట్రా.
ఇట్రా బుడ్డి ఇట్రా.
అటే పెట్టు మమ్మీ, అటే పెట్టు, అటే పెట్టు మమ్మీ.
అదే ఇటే ఇట్రా
వామ్మ.
ఇట్రా అందగత్త
మమ్మీ భయపెట్టేస్తుంది మమ్మీ, ఇది తెల్ల చిన్న బుడ్డిది.
బుడ్డి, మీరు వెనకాల పుట్టారు.
వాళ్ళని భయపెట్టేస్తున్నారు వీళ్ళు పెద్దోళ్ళని.
అదే దమ్మా అమ్మ పిచ్చి తల్లి, ప్లేట్ లేదు.
అసలు తల్లినేమనదు మళ్ళీ.
దయట్రా.
తిను బుడ్డి, నువ్వు కూడా వెళ్ళి తిను, నువ్వు ఆటలాడటమని.
తొట్టులో పడుకున్నారండి. ఆ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళ దాంట్లో పడుకున్నారు చక్కగా వీళ్ళిద్దరు.
చల్లగుండా ఉంటది నీళ్ళలో.
రేపు అదే వాళ్ళు అందగత్తలు.
అన్నం తింటున్నారు కదా, తిను తిను. ఇది కొత్తది, కొత్త బుడ్డి.
చెప్పు. ఇప్పుడు బుడ్డి పిల్లలకి అన్నం పెట్టాం కదండి, వాళ్ళ మమ్మీ ఇద్దరే ఉన్నారు.
అది కాదు,
మమ్మీ ఏదన్నానా వాళ్ళే.
అది ఇది తల్లి.
ఇంకో తల్లి ఏమే ఎక్కడ తిని ఇట్లా ఇక్కడ ప్రశాంతంగా ఉండి ఉంటది, ఇక్కడ కూర్చుంది.
ఆడకెళ్ళా ఇంక పిల్ల.
కొన్ని కనిపిస్తే
పెడతా, దాన్ని తీసుకెళ్ళి పెట్టేసాం.
అంటే ఊరికొచ్చింది.
అది వచ్చింది మమ్మీ, అది ఏడికే వచ్చింది పందానికి.
సరుండు ఎదురు చూస్తున్నా ఎందుకు వింటారు రా ఈడే పిల్లలందరినీ తెరిచేది. నువ్వు అందగాడు ఇట్రా.
ఇప్పుడే తిట్టావు మళ్ళీ అప్పుడే అందగడివి అంటున్నావు అన్ని.
మరి ఏం చేయను, బతిలాడిపోతాం మరి పిల్లల్ని.
అందరూ వచ్చారుగా, అందరూ వచ్చారుగా పిల్లలు.
అందరూ వచ్చారు పిల్లలు, పిల్లలు తిరుగుతున్నారు.
అవును మా లైకా ఫ్రెండ్ కంటే పెట్టు మమ్మీ నువ్వు అసలు చూడు ఎలా చూస్తుందో, నీకు పెట్టలేదని.
అమ్మ అందగత్త పెడతా పెడతా.
అదిగో చూడు అసలు ఎలా అది అటు ఇటు తిరుగుతుంది.
అమ్మ అందగత్త, నువ్వు నా అందగత్తవే, నువ్వు అందానికి అందగత్తవే.
పెట్టు ఫుడ్ అంటుంది ఫస్ట్. భలే ఉన్నాడు వీడు కొత్తగా.
నేను పట్టుకోండి అనేసి వదిలేసినట్టున్నారు ఈయన్ని.
అదే పురుగు తిని.
అది పురుగు తిని
పురుగు తీసావా? తీ మమ్మీ,
ఆగా తీలే తీలే దయట్రా. తిను తిను, నువ్వు తిను, నువ్వు తిను అమ్మ తిను. కళ్ళు మళ్ళీ నొప్పులు పుడతాయి నీకు.
తీ మమ్మీ పురుగు తీ.
తీస్తా. ఏ బుట్టి చదువుతారు తినండి.
తీసావా?
తీసా చెప్పు కాలు ఇక్కడ.
అవును, అసలు ఇప్పుడు నా దగ్గరికి వచ్చి చేతులు వేస్తున్నాడు నా మీద.
అందగాళ్ళు అంతే మరి.
రెండు చేతులు వేస్తున్నాడు వచ్చి.
ఎల్లు వాళ్ళని కూడా పిలిచేసే నువ్వు.
ఇంకేం చేస్తాం, ఆడ ఆగట్లా.
వాడు అక్కడ కూడా తిన్నాడు, నువ్వు ఆగురా.
ఈడ మళ్ళీ వచ్చి తింటాడు అంటాడు.
తల్లి కూతుర్లు,
వీళ్ళు తల్లి కూతుర్లు ఇద్దరు వచ్చారా?
ఆ తల్లి కూతుర్లు వీళ్ళు వచ్చారు. ఇంకో బ్రౌన్ వాడు అటు వెళ్ళి పిల్ల తల్లి పెట్టే ముందు అమ్మ ఇల్లు వచ్చారు, వీళ్ళని పట్టుకో.
ఆ పిల్ల తల్లి పెడితే అయిపోద్దిలే.
ఏయ్
వామ్మ, ఏ ఆయ్ ఆగును.
వండుతారుగా
ఇది అయిపోయింది మమ్మీ. వెనకాల ఆడికంటే కొద్దిగా అన్నం పెట్టు మమ్మీ.
ఇదా, ఇది తిన్నా కూడా అంతే చేస్తా.
పెట్టు, ఏం చేస్తాం.
అక్కడ ఉంది అన్నం వదిలేసి వచ్చింది మళ్ళీ.
దీనికి ఎక్కడం కూడా వచ్చు కానీ కావాలని ఎక్కట్లే ఇది. సరే తిను. ఏమైంది అసలు దీని కాలికి?
డబ్బు అయితే ఏం లేదు మరి, కాలు అయితే కుంటుతుంది.
అవును,
పైన ఏం కనపడలేదు.
అదే లేచి వస్తుంది.
వీడియో కోసం లేచి కూర్చుండదు ఇప్పుడు.
అదే చేస్తుంది అది.
వాళ్ళైతే అలా కాదు.
పిల్లలు ఎత్తుంది చూస్తుంది, రెండు చేతులు పైకి ఎత్తింది.
అవునా? సరే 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 సరే.
తిన్నే తిన్నే, ఎందుకు
ఏయ్
తిను.
అమ్మా గుండ్రం తిరుగుతాయినా బుద్ధి నువ్వు
నువ్వు ఆడుంటే అక్కడే ఉంటుంది మమ్మీ ఆ తెల్ల పిల్ల.
అలాగే ఉంది ఇక. తినే తక్కువ, నేను వెళ్తేనే తక్కువ, ఇలా తింటలే కానీ పోటీలు పడుకొని తినండి.
అవును, పెట్టే మమ్మీ గబగబా.
నీకు కూడా సపరేటేనా?
అయితే సపరేటే తింటాం మేము అంటున్నారు వీళ్ళు.
మనిషికి ఒక ఇస్త్రాకులు వేయాలి. పట్టి
అదిగో ఆడెవరు తినట్లే మళ్ళీ.
ఆ ఇస్త్రాకులో తిని బుట్టి ప్లేట్లో తీసుకురా. ఎక్కడ తిను?
4 పిల్లలు ఉన్నాయి కదా.
నాలుగు.
ఉన్నాయిగా 6. అసలు ఇది కనిపించగో కనిపించట్లా, అలా మట్టిలో నిద్రపోతుంది.
ఆగుబుట్టి ఇక అంతే, కొత్త పిల్ల, ఆ పిల్ల అంతే. దమ్మ తిను. నేను ఎక్కడికి వెళ్ళిపోతే
ఇన్ని రోజులైంది ఇంకా కొత్త పిల్ల అంటావేంది మమ్మీ, అది పాత పిల్ల అయిపోతాయి.
అదే అదే ఇక్కడ తొట్టేనండి, దొబ్బేశారుగా తొట్టుని. ఎవరు తీసుకెళ్ళిపోయారో తీసుకెళ్ళిపోయారు. ఏం చెప్తూ పిల్లలకు తొట్టు లేకుండా చేశారు. వీళ్ళంత ఆనందపడ్డారు నీళ్ళు భయంగానే.
ఇలా దొబ్బెత్తే ఎలా మమ్మీ తొట్లు అసలు?
ఏం చేస్తావు ఇప్పుడు? 4 తొట్లకు 2 తొట్లు పోయినాయి.
ఆగుబుడ్డి.
ఆ రెండు తొట్టులో ఆ తొట్టు అయితే పక్కా ఉంటది అనుకుంటున్నా.
అనుకుంటున్నాం, చూడాలి అవి కూడా ఏం చేస్తారు.
అవును. బుడ్డి బుడి అలిగింది.
ఇదో ఈ పిల్ల.
ఎందుకు అలిగింది పిల్ల?
లేదు అని ఉంటారు పిల్లని. అంతే అలిగి కూర్చుంది కదా, తిన్నది తిని పక్కకి వెళ్ళింది. వాళ్ళ ప్లేట్లో ముట్టుకోవాలి, సపరేట్గా తిన్నది.
బుడ్డిద్దా.
అందుకత్తదా? అందుకత్త.
అలిగింది పిల్ల, రాదు.
అందుకత్త పై పైన తిరిగింది, ఇక అలా తిరగటమేగా. అందుకత్తకు దమ్మ అందుకత్త.
ఇది రాదు, ఏమి లేదు. దా తిను, ఇదిగో నేను వెళ్తున్నా, వచ్చి తిను. తల్లి తింటుంది, బ్రౌన్ కలర్ తింటున్నాడు. ఆ వంగటి మీద మమ్మీ కిందకి.
కాలు ఒక కాలు
పక్కాల మీద చూడు అసలు కింద కొంగి మరీ ఎంత చక్క తాగుతున్నాడు. రా, వీడు తినకుండా ఉరుకుతున్నాడు మమ్మీ, ఆ ప్లేట్ వదిలేసి. మళ్ళీ దాన్ని రానిట్లేడు. తిను పో తిను.
వెళ్తాను దమ్మ.
తిను నువ్వు తిను.
దా పిల్ల తల్లిగా.
రావట్లేదు, మళ్ళీ ఇటు తింటున్నాడు.
దా.
రా తిను.
వాళ్ళ పెడిగిరి పెడదాం.
ఆడు తింటున్నాడు, ఈడు రావట్లేదు ఏందో పెడిగ్రీ పెట్టినా.